హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు నేను 1 మినిట్లో రెడీ అయిపోయే ఏదైనా ఒక హాట్ రెసిపీని చేసి చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే సేవ్, సన్న కారపూస అని కూడా అంటారు కదా. హాట్ హాట్గా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. 1 మినిట్లో అయితే ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. పిండి కలపడం కూడా చాలా ఈజీ. దీనికి అంత పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. వెంటనే కలిపేసుకుని ఉంటే ఇలాగ 1 మినిట్ కూడా పట్టదండి ఇది. ఒకసారి వేగిన తర్వాత తీసేసుకుంటే చాలు. సన్న కారపూస అంటారు కదా, మనం ఎక్కువగా కారా షాప్స్లో అవి దొరుకుతుంటాయి కదా, ఇలాగ సన్న సేవ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టైంపాస్ రెసిపీ అనే చెప్పాలి. టీవీ చూస్తూ ఒక కప్పు సేవ్ తీసుకొని తింటూ ఉంటే టైం ఇట్లా అయిపోతుంది. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. జంతికలు కార అవన్నీ చూస్తుంటాం కదా, దానికన్నా సన్నంగా ఉంటుంది ఇది సేవ్ అనేది. ఈ సన్న కారపూస చేయడానికి 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఈ పిండి కలపడానికి లెక్కలంటే ఏమీ లేవు, క్వాంటిటీని బట్టి కలుపుకోవడమే. 2 కప్పుల శనగపిండికి హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ముందుగా శనగపిండిని బాగా జల్లించుకోవాలి. ఉండలు గట్ట ఏమీ లేకుండా బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే సన్నకారు పూస కదా, చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. ఒక కప్పు బియ్య పిండిని కూడా జల్లించుకోవాలి. ఇలాగా శనగపిండి బియ్యపిండి జల్లించుకున్న తర్వాత పిండినంతా బాగా కలుపుకొని సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేయాలి. కారం కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, పసుపు ఎక్కువ ఉండాలి కలర్ కోసం. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 2-3 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. జంతికలు చేసుకున్నట్టు పిండి గట్టిగా కలుపుకోని అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి, తడి తడిగా ఉండాలి పిండి. అప్పుడే సన్న పూస అనేది ఈజీగా పడుతుంది. సేవ్ చేసుకోవడానికి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఎందుకంటే చాలా సన్నగా ఉంటుంది కాబట్టి వేగడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
కారపూస వేసుకునే సైజెస్ని సెట్ చేసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ పిండిని తీసుకోవాలి, లేదంటే చేతికి అంటుకుపోతుంది. జంతికలు వేసుకునే గొట్టంతోనే చేసుకోవాలి. సన్న కారపూసను సెట్ చేసుకుని ఈ పిండిని అంతా అందులో వేసుకోవాలి. ఆయిల్ని వేసుకోవడం వల్ల పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది అంటుకోకుండా. పిండిని అంతా ఫిల్ చేసుకున్న తర్వాత దీనిని ఫిక్స్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఫిక్స్ చేసుకోవాలి. గన్తో చేస్తున్నప్పుడు, ఆయిల్లో చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందుగా ఒకసారి ఒత్తి చూసుకుంటే పడుతుందా లేదో చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. చూసారా, పిండి కలపడం ఇలా ఉంటే ఇలా వస్తుంది సేవ్. ఆయిల్లో వేసుకున్న వెంటనే తీసేయాలి. ఇలా బుడగలు బుడగలకు అంతా పోయిన తర్వాత ఇలాగ మనకి పైకి తేలుతుంది. అప్పుడు వెంటనే దీన్ని టర్న్ చేసుకుని తీసేసుకోవడమే. ఎక్కువసేపు కానీ వేయించుకుంటే మాడిపోతాయి, టేస్ట్ అయితే మారిపోతుంది. ఈ రెసిపీకి అసలు ఏమీ అవసరం లేదు. శనగపిండిలో కొంచెం ఉప్పు వేసుకుని ఇలా పిండి కలిపేసుకుని ఇలా సేవ్లాగా వేసేసుకున్న సేవ్ చేసేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ ఇది. సేవ్ కొంచెం టేస్ట్గా ఉండాలంటే కొంచెం కారంగా ఉండాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోవాలి. క్రిస్పీగా ఉండాలంటే కొంచెం గీ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా 2 కప్పులు శనగపిండితో నేను ఒక ప్లేట్లో ఒక 5-6 అయితే వచ్చాయి ఇలాగా సేవ్ చక్రాలు. పానీపూరిలోని చాట్లలో వేసే సేవ్ చూసారా, చాలా సన్నగా ఉంటుంది. అంత సన్న సేవ్ అయితే నా దగ్గర లేదు. అది అయితే ఇంకా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వేసిన వెంటనే అయిపోతుంది. ముందుగా సేవ్ని ఇలాగ చక్రాల్లాగా వచ్చినవన్నీ వేసేసుకోవాలి పిండి అంతా. సేవ్ చేసుకోవడానికి ఈ సైజ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. చేతితో తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇది. మరీ సన్నగా ఉన్నదైతే కొంచెం పట్టుకోవడం కష్టం. సేవ్ చేసుకునేటప్పుడు కరివేపాకు మాత్రం ఉండాలి. ఫ్రెష్ కరివేపాకుని తీసుకోవాలి. అది ఆయిల్లో ఫ్రై చేసుకుని దాన్ని కూడా ఇలా క్రష్ చేసుకుని సేవ్తో పాటు తింటే ఆ టేస్టే వేరు. కరివేపాకు లేకుండా సేవ్ అయితే చేసుకోలేం. నేను ఈ రెసిపీ కోసం ఫ్రెష్ కరివేపాకు తీసుకుని వచ్చి మరీ చేశాను.
కరివేపాకుని ఇలా మధ్యలో కానీ లాస్ట్లో కానీ ఒకసారి వేయించుకుని వేసుకోవాలి. జంతికలు అవి చేసుకోవడానికి సేమ్ చాలా టైం పడుతుంది. ఈ సేవ్ చేసుకోవడానికి అయితే అంత టైం అయితే పట్టదు, 1 మినిట్లో అయితే అయిపోతుంది. ఇలాగా సన్న కారపూస అందరినీ చేసేసుకుని చక్రాలాగా కరివేపాకును కూడా వేయించేసుకుంటే ఇంకా కారపూస అయితే రెడీ అయిపోయినట్లే. మార్కెట్లో దొరికే సేవ్ని కానీ సన్న కారపూసని కానీ ఈజీగా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసారు కదా. సేవ్ ఇంకా సన్నగా ఉంటుంది, ఇది సన్న కారపూసే. చూసారా, చూడడానికైతే చాలా బాగున్నాయి, వెంటనే తినాలనిపిస్తుంది కదా. ఇలాగా క్రష్ చేసుకుని కరివేపాకును కూడా పౌడర్లా చేసుకుని తింటే అప్పుడు దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. 2 కప్పుల శనగపిండితోటి ఎన్ని కారపూస చక్రాలు వచ్చాయో చూసారా, ఒక ప్లేట్ నిండా వచ్చాయి. మార్కెట్లో దొరికే సన్న కారపూసను మనం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఒక శనగపిండి ఉంటే చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈ సన్న కారపూసని వేయించుకున్న కరివేపాకుని ఇలా క్రష్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చాట్లో కానీ తర్వాత పానీపూరిలో కూడా వేసుకుని తినచ్చు. నేను ఇది చాట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఈ సన్న కారపూస నేను చేశాను, దానికోసం నేను చేసిన రెసిపీ ఇది. ఇలా బయటనే పెడితే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి, అందుకని గాలి తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు ఇలా చేసుకునైనా స్టోర్ చేసుకోవచ్చు.
ఇది ఫ్రెండ్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అప్పటికప్పుడు ఒక్క నిమిషంలోనే ఈజీగా చేసుకునే హాట్ రెసిపీ ఏదైనా ఉందంటే సన్న కారపూస. ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వేడివేడిగా చాట్ చేసుకున్నప్పుడు, పానీపూరి చేసుకున్నప్పుడు ఈ సన్న కారపూస వేసుకుని తినడానికి చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది చాట్ అనేది. చూసారు కదా, దీనికోసమే నేను ఈ సన్న కారపూస చేయాల్సి వచ్చింది. మార్కెట్లో దొరకలేనప్పుడు నేను ఇంట్లోనే ఈజీగా చేస్తూ ఉంటాను. ఇది ఇలా పైన వేసుకోవడం వల్లనే చాట్ మరింత టేస్ట్గా ఉంది. వర్షం పడుతూ ఉంటే వేడివేడిగా చాట్ తింటుంటే చాలా బాగుంటుంది. చాట్ రెసిపీని కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలో చూద్దాం. Thanks for watching.